వాలంటీర్ల వల్లే ఎన్నికల్లో ఓడిపోయాం, వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు. దీనికి సంబంధించి వీడియోలోకి వెళ్లి పూర్తి వివరాలైతే తెలుసుకుందాం. ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఏ పార్టీకైనా కార్యకర్తలు మూలస్తంభాలని, వాలంటీర్లు కాదని, వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టాలని, ప్రజలు పాలకులకు మధ్య వారధిలా కార్యకర్తలని ఉంచాలని జగన్కు సూచించానని వైకాపా మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో ఓడిపోయాక జగన్ను మొదటిసారి కలిసి మాట్లాడినప్పుడు ఇదే మాట తాను చెప్పానన్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట వైకాపా నేతల సమావేశంలో గురువారం ఆయన మాట్లాడారు. వైకాపా హయాంలో ప్రభుత్వ పథకాల లబ్ధిని ప్రజలకు వాలంటీర్ల ద్వారా అందించారని, అదే కార్యకర్తల ద్వారా జరిగి ఉంటే ఇలా అయ్యి ఉండేది కాదన్నారు. వాలంటీర్ల వల్ల పార్టీ చిన్నాభిన్నమైందని చెప్పారు. కేసులు కార్యకర్తలపై మాత్రమే పెడుతున్నారని, వాలంటీర్లపై కాదని పేర్కొన్నారు. కార్యకర్తలను పట్టించుకోకపోవడం వల్లే ఎన్నికల్లో ఓడిపోయామని గోపిరెడ్డి పేర్కొన్నారు. గత ఎన్నికల్లో తమ పార్టీ ఓటమికి వాలంటీర్ వ్యవస్థే ప్రధాన కారణమని నర్సారావుపేట వైసీపీ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తలను పట్టించుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పారు.